Hi hello everyone, welcome back to Drithi Diaries. So నేనైతే ఈరోజు వచ్చేసి అయితే ఒక యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చానండి మీ అందరికీ. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నేను ఈరోజు అంటే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మనకి చాలా ముఖ్యమైన రోజు కాబట్టి ఆడవాళ్ళందరికీ. సో నేనైతే మా పాపకి, మాకు మహాలక్ష్మి లాంటి పాప పుట్టిందండి. సో మా పాపకైతే నేనైతే కన్న వాయనం అయితే ఇచ్చుకున్నానండి. అలాగే 9 మంది కానీ 11 మంది కానీ ముత్తైదులకు మనం పసుబొట్టు అలాంటివి కూడా పెట్టొచ్చు అన్నమాట. అందులో మనము తాంబూలంలో ఏమేమి పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దామండి. సో నేనైతే ఈరోజు వచ్చేసి అయితే మనకి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము పెట్టాలని రూల్ ఏం లేదండి. మనకి వీలుని బట్టి అనమాట. ఒక శుక్రవారం వీలవుతుంది, ఒక శుక్రవారం వీలు కాదు. కాబట్టి ఒకవేళ వరలక్ష్మి శుక్రవారం రోజు కనుక ఎవరికైనా మిస్ అయినట్లయితే మనము లాస్ట్ శుక్రవారం కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే పొద్దున్నే లేసానండి, పూజ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే పూజ కావాల్సిన సామాగ్రి అంతా తెమ్మని చెప్పానండి. మనకు వాయనం ఇవ్వడానికి కావాల్సిన సామాన్లు తెలుసు కదండి మీ అందరికీ. పూలు కానివ్వండి, మనము మూర పూలు తీసుకోవచ్చు, విడి పూలు తీసుకోవచ్చు. అంటే మనం వచ్చిన ముత్తైదులకి విడి పూలు ఇవ్వచ్చు, లేదా మూర పూలు ఇవ్వచ్చు. నేనైతే ఇలా అయితే తీసుకురమ్మని చెప్పానండి. కొన్ని అవి కొన్ని ఇవి తీసుకురమ్మని చెప్పాను. సో అలాగే మనకి తమలపాకులు మెయిన్ ఇంపార్టెంట్. తాంబూలం అంటేనే తమలపాకులు కదండి. ప్రతి ఒక్కరికి రెండు రెండు మాత్రం కంపల్సరీగా పెట్టాలండి. సో వాటితో పాటు ఒక్క పెట్టాలన్నమాట. అంటే పోక ఒక్క అని అంటాం కదా. ఇప్పుడు మనకి ఇవి దొరకకపోవడం వల్ల ఒక్క పొడి పెడుతున్నారండి చాలా వరకు అయితే. సో అవి దొరకకపోతే మాత్రం మనం ఈ ఒక్కలు కూడా పెట్టచ్చు అనమాట ఒక్కొక్కటి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే నేనైతే అరటిపండ్లు పూలు తీసుకురమ్మని చెప్పానండి. సో అరటిపండ్లు అయితే 2 డజన్లు తెమ్మని చెప్పాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనము ఒక పండు అసలు ఇవ్వకూడదు అన్నమాట. అది అలా ఇచ్చినట్లయితే అది వాయనం కిందికి రాదండి. సో అందుకని 2 పండ్లు అయితే అరటిపండ్లు అయితే తీసుకురమ్మని చెప్పానండి. సో ఇక అలాగే మిగతాకి అంటే మన పసుపు కుంకుమ ప్యాకెట్లు అలా ఉంటాయి కదండి, అవన్నీ తెమ్మని చెప్పానన్నమాట. అలాగే మనము ప్రసాదం పెట్టడానికి టిఫిన్ ప్లేట్స్ అలాగే ఇవన్నీ తెమ్మని చెప్పానన్నమాట. యాక్చువల్గా నేనైతే ప్రతిసారి పులిహోర, దద్దోజనం ఇవన్నీ చేసుకుంటామన్నమాట. కానీ ఇక నాకు బేబీతో అసలు కుదరదు కాబట్టి ఒక స్వీట్ అన్నం అయితే చేసేసానండి నేను. పరమాన్నం అంటే సేమియా లాగైతే చేసేసాను నేను. సో ఇక అదే పెట్టాలని అనుకున్నాను అనమాట వచ్చిన వాళ్ళందరికీ. సో ఇలా నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక దీపారాధన చేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉదయాన్నే లేసేసి నేను తులసి చెట్టు మొత్తం తులసి గద్ద మొత్తం నీట్గా కడుక్కొని ముగ్గు వేసుకొని, మనం ఎంత చక్కగా ముగ్గు వేస్తే అంత చక్కగా మన ఇంట్లో లక్ష్మీదేవి నెలకొంటుందండి. మనము మెలికల ముగ్గు వేయడం వల్ల మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి అనమాట, లక్ష్మీదేవి ఆ మెలికల లోపల ఉండిపోతుంది వెళ్ళిపోకుండా అని చెప్పేసి. సో అందుకనే నేనైతే ప్రతి శుక్రవారం అయితే మెలికల ముగ్గు అయితే వేస్తానండి. అది కూడా చాలా పెద్దగా వేస్తాను నేను. సో ఇలాగా నేనైతే తులసి గద్ద మొత్తం నీట్గా కడుక్కొని కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మా దేవుని గుడి కూడా నేను ఇలా శుభ్రంగా చేసుకొని మంచిగా పూలు వాటన్నిటితో అలంకరించానండి. గులాబీ పూలతోని అలాగే చామంతి పూలతోని ఇలా అలంకరించుకున్నాను అనమాట. దీపారాధన చేసుకున్నానండి నేను. అలాగే మనము ఇవి ఇలా పండుగ రోజులలో ఊదు పొగ వేయడం వల్ల కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట మనకి. చాలా మందికి మనం ధూప్ స్టిక్స్ అని దొరుకుతూ ఉంటాయి కదండి, ఆవు పేడతో చేశారు అలా ఇలా అని చెప్పేసి. సో అవన్నీ కొన్ని కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారండి. సో అందుకనే మనకి పర్ఫెక్ట్గా మనకి ఊదు పొగ అంటే ఎలా ఉండాలి అంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా చూడండి. నేనైతే నైవేద్యం అని చెప్పేసి ఇది పూజా స్టోర్లో తీసుకున్నానండి, పూజా సామాన్ ఉండే షాప్లో. సో మనకి ఇందులో బొగ్గుతో పాటు లోపల మనకి ఊదు పౌడర్ వేసిస్తారనమాట. మనం ఇది నేను చూపిస్తున్న విధంగానైతే స్టవ్ మీద కాల్చొచ్చండి. మన అగ్గిపుల్లతో కాల్చినట్లయితే చాలా టైం తీసుకుంటుంది, అలాగే వెలగడానికి కూడా అంత పర్ఫెక్షన్గా ఉండదన్నమాట. సో నేనైతే ఇలా స్టవ్ మీదనైతే ఈ ఊదు పొగనైతే ఇలా కాలుస్తున్నానండి. కొంచెం మనము కాలిన తర్వాత మనము ఇలా మట్టి చిప్ప తీసుకోవాలన్నమాట. ఈ చిప్పలు కూడా మనకి కుండలు తయారు చేసే షాపులలో, గలగురుగులు ఇలా తయారు చేసే షాపులలో అయితే దొరుకుతుందండి. మనకి మ్యాక్సిమం అయితే 80 రూపీస్ 100 రూపీస్కి అయితే వస్తుందండి. మనకి హ్యాండిల్ కూడా పట్టుకునేలాగా ఉంటుందన్నమాట. మనం దీంతో మనము బట్టల దగ్గర కానివ్వండి, అలాగే ఇల్లంతా కూడా మనము మొత్తం ఊదుపొగ వేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుందన్నమాట. సో మనం దీని మీద కావాలంటే ఊదు పౌడర్ మనం విడిగా తీసుకున్నట్లయితే దాని మీద మనం ఇలా వేయడం వల్ల మనకి గాలి వచ్చే ప్లేస్లో పెట్టినట్లయితే మనం ఇలా ఊదు పొగ వేయడం వల్ల ఇంకా ఎక్కువ పొగ వస్తుందండి. మనకి ఆ ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉందండి. మీకు కావాలంటే నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు లింక్ సెండ్ చేస్తానండి. సో ఇలాగ నేనైతే అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే నేను మనము ఇలా శుక్రవారం అప్పుడు కానివ్వండి, ఇంకా తొలి ఏకాదశి రోజు కానివ్వండి, ఏ పండుగ రోజైనా మనము తాంబూలంతో పాటు చీర, కొత్త చీర, జాకెట్ ముక్క, అలాగే గాజులు, కుంకుమ భరణి ఇవన్నీ మనం ఇలా పెట్టుకోవడం వల్ల, అలాగే వరలక్ష్మి శుక్రవారం అంటే లక్ష్మీదేవే కదండి. ఇంకా మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఏంటండి, మనం తీసుకున్న బంగారమే కదండి. సో అందుకనే నేనైతే మా ఇంట్లో ఉన్న బంగారం అంతా ఇలా పెట్టి ప్రతి వరలక్ష్మి శుక్రవారం రోజు పూజ చేసుకుంటానన్నమాట. అలాగే ఆ రోజు నేను మొక్కుకుంటాను కూడా, వచ్చే వరలక్ష్మి శుక్రవారం వరకు నాకు ఏదో ఒక బంగారం వస్తువు ఇంట్లోకి రావాలని చెప్పేసి. ఎగ్జాక్ట్గా నా పెళ్ళైనప్పటి నుంచి అయితే ఇది కంపల్సరీగా జరుగుతుందండి. మీరు కూడా మన ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీగా ఈ విధంగా ట్రై చేయండి. ఈరోజు మనకి శుక్రవారం కాబట్టి ఇలా మనం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కూడా వచ్చే వరలక్ష్మి శుక్రవారం వరకు ఎంతో కొంత బంగారం అయితే మీ బీరువాలోకి వచ్చి చేరుతుందండి. ఇది మాత్రం నేను నిజంగా చెప్తున్నాను, నాకు లైవ్లో ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను మీకు షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియో. సో ఇలాగ నేనైతే మొత్తము బంగారం అవన్నీ పెట్టుకొని అయితే కుంకుమతోని అక్షంతలతోనైతే నేను ఇలా దీపారాధన చేసుకున్నానండి. అలాగే అష్టోత్తరాలు, తర్వాత లక్ష్మీ శతనామావళి, ఇలా లక్ష్మీదేవికి సంబంధించిన అలాగే స్తుతిమాల ఇవన్నీ చదువుకున్నాను అనమాట. నేను వేకోర జామున లేసేసి.
కొత్త చీర, అలాగే గాజులు, ఇలా కొత్త గాజులు, కుంకుమ భరణి. నేను ఎప్పుడు వెండి కుంకుమ భరణిలోనే కుంకుమ పెట్టుకుంటానండి. మనకి ఈ మధ్య కొత్త కొత్త స్టైల్లో కూడా కుంకుమ భరణిలు వస్తున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా గజ్జలతోని, అలాగే పైన ఏమన్నా నెమలికలతోని చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి అనమాట. ట్రై చేయండి. పండుగ రోజున మనము వెండి వస్తువులలో ప్రసాదాలు కానివ్వండి, కుంకుమ కానివ్వండి, అలాగే వచ్చిన వాళ్ళకి వాయినాలు ఇవ్వడం కానివ్వండి, ఇలా చేయడం వల్ల పంచపాల కానివ్వండి, ఇలాంటి మన వెండి వస్తువులు పెట్టడం వల్ల మనకి చాలా శుభం జరుగుతుందండి. సో నేనైతే ఇలా అన్ని వాయినం అయితే రెడీ చేసేసుకున్నానండి. వాయనంలో ముఖ్యంగా మనమైతే వాయనం ఇచ్చేటప్పుడు ముత్తైదువులకి శనగలు నానబెట్టి ఇస్తామన్నమాట. మనము రాత్రిపూట తెల్లవారుజామున అవి మొలకెత్తుతాయి కాబట్టి శనగలు ఎందుకు ఇవ్వాలి, వేరేవి ఏమి ఇవ్వకూడదు అని అంటే శనగల్లో మొలకెత్తే గుణం ఉంటుందన్నమాట త్వరగా. ఆ శనగలు మనము ముత్తైదువుకి వాయనంలో ఇవ్వడం వల్ల వాళ్ళ జీవితంలో కూడా కొత్త మొలకెత్తాలని, కొత్త ఆశలు చిగురించాలని, వాళ్ళు దీర్ఘ సుమంగళిగా ఉండాలని చెప్పేసి మనం ఆ ఉద్దేశంతోనైతే, అలాగే పార్వతీదేవికి చాలా ఇష్టమైన పదార్థం అనమాట శనగలు అనేటివి. అందుకని మన వాయనంలో మాత్రం కంపల్సరీగా శనగలు అనేది ఇవ్వాలండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే చాలామంది ముత్తైదువులకైతే ముత్తైదువులు ధరించే వస్తువులను ఇస్తున్నారండి. అంటే మనం విడిగా మనం ఇవ్వకూడదండి వీటిని. ఏదైనా కవర్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా పళ్ళెంలో కానివ్వండి పెట్టి ఇవ్వాలన్నమాట. అంటే మన స్తోమతకు తగ్గట్టు ఒక చీర, 2 జాకెట్ ముక్కలు, అలాగే ముత్తైదువు ధరించే వస్తువులన్నీ ఇవ్వచ్చు అన్నమాట మనము. గాజులు కానివ్వండి, అలాగే గోరింటాకు, కాటిక, మనకు కొన్ని అంటే మన దగ్గర స్తోమతకు తగ్గట్టు కొన్ని డబ్బులు, అలాగే వచ్చేసి మనము సింధూరు, కాటిక, గాజులు, బొట్టు బిళ్ళలు, పౌడర్ డబ్బా, ఇవన్నీ పూలతో సహా మనం ఇవన్నీ ముత్తైదువుకైతే ఇప్పుడైతే ఇస్తున్నారండి. అంటే ఇవన్నీ ఇస్తేనే మనకి లక్ష్మీదేవి కటాక్షిస్తుందని చెప్పేసి అనుకోకూడదండి. మనము ముత్తైదువుకి సంబంధించిన 5 వస్తువులు అంటే చాలండి ముఖ్యంగా మనకి. మనము ఇంకా స్తోమత ఉన్న వాళ్ళు మాత్రం ఎక్స్ట్రా ఇవన్నీ కలుపుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. మనము దేవతకి 5 వస్తువులు ఉన్నట్లయితే ఏ ముత్తైదువుకి ఇచ్చినా కానివ్వండి, వాళ్ళ ఆశీర్వాదం వల్ల ఆ లక్ష్మీదేవి మనకి ఖచ్చితంగా ఎల్లవేళలా మనకు తోడుగా ఉంటుంది. మనం అన్నింట్లో విజయం సాధిస్తామన్నమాట. ఇవన్నీ మన ప్రసాదంలా కూడా తాంబూలంలో పెట్టొచ్చు అనమాట. సో నేనైతే ఈ చీరనైతే మళ్ళీ ఎప్పుడైనా మంచి రోజు చూసుకొని కుట్టించుకొని కట్టుకుంటానండి. ఇలా నాకు సెంటిమెంట్ అనమాట. చాలామంది కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. సో ఇక మా బంగారు తల్లి అయితే నిద్రలేచేసిందండి. మా చిన్ని బంగారు తల్లికి, మా Drithi హన్షితకైతే నేనైతే పసుబొట్టు ఇవ్వాలనుకున్నానండి ఇవాళ. అంటే కన్నపిల్ల కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఇవి ఇవ్వడం వల్ల, వాళ్ళ ఆశీస్సులు మనకు ఉండడం వల్ల కూడా మన ఇంటికి చాలా మంచి జరుగుతుందన్నమాట. సో నేనైతే ఇలా మా పాపకైతే పట్టు లంగా వేశానండి. మా అమ్మగారు కుట్టించారు ఈ పట్టు లంగా. ఇక వాళ్ళ అమ్మమ్మ కుట్టించిన పట్టు లంగా అయితే వేసేసుకుంది. మా పాప రెడీ అయిపోయింది. మంచిగా చైన్, టిక్లీ సేమ్ నాలాగే రెడీ అవుతుంది మా బేబీ కూడా. అలాగే చేయమని నన్ను అడుగుతుంది అనమాట. మంచిగా కుంకుమ పెట్టేసి, తలంటూ స్నానం పోసేసి, ఊదుపోగ వేసేసి మా బేబీకి ఇలా గ్రీన్ కలర్ పట్లంగా అయితే నేను వేశానండి.
సో ఇక మా పాప అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇలా తనకి ఇష్టమైన చైర్ ఉంటుందన్నమాట ఒకటి, అందులో కూర్చోబెట్టి మా పాపకి అయితే మంచిగా కుంకుమ బొట్టు పెట్టానండి. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక కొత్త డ్రెస్ కూడా కుట్టించాను మా బేబీకి, ఫ్రాక్. సో దాంతోపాటు ఆ డబ్బులు, అలాగే గాజులు మా పాపకి సంబంధించినవి, ఇలా ప్రసాదము, స్వీట్ అన్నము, ఇలా అన్నీ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి ఒక ట్రేలో. ఇలా మా బేబీకి అయితే పసుపు బొట్టు పెట్టేశానండి. నేను కాళ్ళకి పసుపు రాసేసి అసలు ఏ పాట ఏమాత్రం అల్లరి చేయలేదండి. మా బేబీకి ఇవన్నీ చాలా ఇష్టం అనమాట ఇలా రెడీ చేయడము. సో మంచిగా రెడీ చేశాను. మా బేబీకి అయితే వాయనం ఇచ్చేసాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా చూస్తుందో, నేను ఎలా రాస్తున్నాను, ఎలా మా బేబీకి అన్నీ ఇస్తున్నానని చెప్పేసి చాలా చక్కగా అయితే కూర్చుందండి. సో ఇలా పట్టలంగా వేసుకొని మా ఇల్లంతా తిరిగేసింది అనమాట. నాకైతే చాలా సంతోషం వేసింది ఇలా మా బేబీ ఇల్లంతా తిరుగుతుంటే. అచ్చు ఆ మహాలక్ష్మి, ఆ లక్ష్మీదేవి వచ్చి మా ఇంట్లో తిరుగుతున్నట్టే అనిపించిందండి. చూస్తున్నారు కదా అపార్ట్మెంట్ అంతా ఇలా అయితే తిరిగేసింది అనమాట. మా బేబీ అయితే ఎంత క్యూట్గా ఉందో. సో ఇలా మా బేబీకి అయితే నేనైతే వాయనం ఇచ్చుకున్నానండి. సో అలాగే నేను భోజనం చేయడానికి ముందే పసుపు బొట్టు ఇచ్చుకున్నాను అనమాట ముత్తైదువులకి. ఫస్ట్ మా ఇంట్లో మా తోటికోడలికి ఇచ్చుకున్నానండి. చూస్తున్నారు కదా బొట్టు పెట్టి నేనైతే వాయనం ఇచ్చేసాను మా తోటికోడలికి. ఇక అలాగే మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వాయనాలు ఇచ్చేసాను అనమాట. సో నేనైతే ఇక వరలక్ష్మి శుక్రవారం రోజైతే ఆడవాళ్ళైతే కంపల్సరీగా పసుపు రంగు చీరలు కానివ్వండి, అలాగే మనకి ఎరుపు రంగు చీరలు, ఆకుపచ్చ చీరలు, తెలుపు రంగు చీరలు అంటే తెలుపు రంగు అంటే వైట్ శారీ మీద మనము ఏదైనా డిజైన్స్ కానివ్వండి పూలతోని అలా ఇలాంటి రంగు చీరలు కట్టుకోవడం వల్ల లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అనమాట. అలాగే గాజులు కూడా మనము ఎరుపు రంగు గాజులు, అలాగే పసుపు పచ్చ అంటే రెడ్ కలర్, ఎల్లో కలర్, అలాగే గ్రీన్ కలర్, ఆకుపచ్చ రంగులు ఇవన్నీ ధరించడం వల్ల లక్ష్మీదేవికి అయితే చాలా సంతోషంగా ఉంటుందండి. మనము చేతి నిండా గాజులు వేసుకొని నుదుటన కుంకుమ, అలాగే పాపిట్ల సింధూరం ధరించి మంచిగా చక్కగా చీర కట్టుకొని ఇలా వ్రతం చేసుకోవడం వల్ల మనం కోరిన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అలాగే దీర్ఘ సుమంగళి బాగా మనం ఉంటామన్నమాట. ఇప్పుడు దీర్ఘ సుమంగళిగా ఉండాలనే కదండి మనం వరలక్ష్మి వ్రతం చేసేది. సో దానికి సంబంధించి అయితే ఈ విధంగా నియమాలు అయితే ఉంటాయండి. ఇవి మాత్రం కంపల్సరీగా పాటించాలండి. అలాగే మనకి తాంబూలంలో వచ్చేసి అయితే కంపల్సరీగా 5 వస్తువులు అయితే ఉండాలండి. మనం ఇంక ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మెయిన్గా అయితే ఇవి ఉండాలన్నమాట. తమలపాకులు, అరటి పండ్లు, పోక ఒక్కలు, అలాగే పసుపు కుంకుమ, జాకెట్ ముక్కలు చూస్తున్నారు కదండి ఇలా అన్నమాట. అలాగే మనకి పండ్లు అని చెప్పాను కదండి, వాటితో పాటు పూలు కూడా అన్నమాట. ఇలా మనము 5 రకాల వస్తువులను అయితే తాంబూలంలో పెట్టేది ఇవ్వచ్చండి ముత్తైదులకి. ఇలా చేయడం వల్ల మనము దీర్ఘ సుమంగళిగా ఉంటామన్నమాట. మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి అన్నమాట. ఈ వరలక్ష్మి వ్రతం రోజైతే ఇలా చేసుకున్నానండి. అన్నీ చదువుకున్నాను నేను మొత్తం పూర్తిగా. ఇక వ్రతం పెట్టుకునే వాళ్ళు కూడా సపరేట్గా దేవత ఫోటోను ఒక చోట పెట్టుకొని కలశాలు అలాగే బంతిపూలతో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇలా అంతా రెడీ చేసుకుంటారనమాట కొంతమంది అయితే. అంటే మా అమ్మ వాళ్ళు వ్రతం చేసుకుంటారనమాట. సో నేను అప్పుడు తీసిన వీడియో ఇది చూస్తున్నారు కదా, చాలా చక్కగా బంగారం అలాగే డబ్బులు ఇవన్నీ పెట్టుకుంటారనమాట.
ఇలా చేసుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఉంటుందండి. మన ఇంట్లో ఉండిపోవాలని లక్ష్మీదేవి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా మన కుంకుమ, అక్షంతలు, పసుపు వీటన్నిటితోని మనం ఇలా చక్కగా దేవతకు మాత్రం అలంకరణ చేయొచ్చండి. అలాగే మనం దేవతకు సంబంధించిన స్తోత్రాలన్నీ చదువుకొని, అష్టోత్తర శతనామావళి నేను అన్నీ చెప్పాను కదండి మీకు, అవన్నీ చదువుకొని మనం ఇలా ఓం లక్ష్మీదేవి నమః, మహాలక్ష్మి నమః ఇలా అనుకుంటూ మనమైతే అక్షంతలు వేస్తూ మనమైతే పూజనైతే ముగించవచ్చండి. సో నేనైతే ఇలా సాయంత్రం వరకు అయితే చూశానండి. ఒక 9 మంది కానివ్వండి, 11 మందికి కానివ్వండి, అలా అయితే మనం పసుపు బొట్టు ఇచ్చేసుకొని సాయంత్రం మళ్ళీ తలస్నానం, మళ్ళీ మనం సాయంత్రం స్నానం చేసేసి దీపారాధన చేసుకొని మనము భోజనం చేయొచ్చు అన్నమాట. సో నేనైతే ఇలాగైతే మా వరలక్ష్మి శుక్రవారం రోజైతే నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం మాకు ఎప్పుడు ఉండాలి, అన్నింట్లో నాకు మా ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ విజయం ప్రాప్తించాలని చెప్పేసి, మా పాప ఇంకా మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా 10 మందిలో మంచి స్థాయికి రావాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నానండి. సో ప్రతి ఒక్కరికి వీడియో అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకు కూడా. సో తెలిసిన వాళ్ళైతే కంపల్సరీగా మన ఛానల్ని లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. ఇంకా ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్, అలాగే లేడీస్కి సంబంధించి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తానండి. సో వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.